హే గాయ్స్, మేమైతే Exhibition కి వచ్చేసాం. ఇది ఎక్కడంటే బాలానగర్ దగ్గర మెట్రో షాపింగ్ మాల్ ఉంటుంది, దాని ఆపోజిట్లోనే ఉంటుంది, మెయిన్ రోడ్లోనే. అక్కడికి వచ్చేసామన్నమాట. టికెట్ అయితే 150 రూపీస్ ఈచ్ వన్. లోపలికి వెళ్ళగానే 3D pictures something ఏవో ఉన్నాయన్నమాట. సో అక్కడి నుంచి లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఫిష్ అక్వేరియం అనమాట. పెద్దది, చాలా పెద్దది. లోపల చాలా వరకు చూసుకుంటా వెళ్ళాం అలాగా. చాలా బాగున్నాయి పెద్ద పెద్ద ఫిషెస్. కార్తిక్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయామన్నమాట. లోపలికి వెళ్ళి ఫుల్ షాపింగ్ అంటే ఏం కావాలన్నా దొరుకుతున్నాయి మనకి, ఏం కావాలన్నా హోమ్ నీడ్స్ చాలా వరకు దొరికేస్తున్నాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది Exhibition అయితే. ఫుల్ ఎంజాయ్ చేసాం మేము కూడా. కన్నయ్య ఈ ఫిష్ ఏంటి మమ్మీ, ఆ ఫిష్ ఏంటి, ఇది ఆరెంజ్ కలర్, ఇలా వైట్ కలర్ అని చెప్తూ ఉన్నాడు. లోపలికి అలా వెళ్ళిపోయి లోపల వెళ్ళగానే స్కూబా డైవ్ ఉండింది. అతనితో కాసేపు ఆడుకున్నాడు కార్తిక్. సో అక్కడ నుంచి లోపలికి ఎంట్రన్స్ అనమాట. అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి ఫుల్ మనకి ఏం కావాలన్నా సరే tops, leggings, kids wear, home needs చాలా చాలా రకాలు ఉన్నాయి. కార్తిక్ అయితే చాలా బొమ్మలు కొనుక్కున్నాడు అక్కడ. మాకు వెంకీ మాత్రం చాలా గేమ్స్ ఆడేశాడు. జైంట్ వీళ్ళు అన్నీ ఎక్కామన్నమాట. ఫుల్గా ఎంజాయ్ చేసాం, చాలా Happy గా ఉన్నింది.
మీరు ఎవరైనా వెళ్తే ఈవినింగ్ టైంలోనే వెళ్ళండి, 6 o'clock ఆ టైంకి. అప్పుడైతేనే కాస్త ఫ్రీగా. చాలా అంటే ఎండాకాలం కదా, ఎండ ఎక్కువ ఉంది. 5 o'clock వెళ్ళినా కాలిపోతున్నాయి అవి. సో మీరు ఎప్పుడన్నా వెళ్తే మాత్రం ఈవినింగ్ 6 తర్వాత వెళ్ళండి.
ఇదిగోండి కార్తిక్ స్కూబా డైవ్ తనతో ఆడుకుంటున్నాడు. తనకి ఫ్లయింగ్ కిస్ కన్నయ్య అంటే కిస్ ఇచ్చాడనమాట. తను రిప్లై ఇచ్చాక చూశాడు. తర్వాత పక్కన వాళ్ళు ఎవరో వచ్చి మాట్లాడుతుంటే సరే ఇంకా మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాం. సో ఇది ఎంట్రన్స్ చూడండి. క్లిప్స్ ఏం కావాలన్నా మనకు ఇది లేదు ఇది ఉంది అని ఏం లేదు, ఆల్ అన్నీ ఉన్నాయి. మనకి ఏం కావాలన్నా ఉన్నాయి. కిడ్స్కి అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. కన్నయ్య అక్కడికి వెళ్ళిన గంట సేపు కూడా మమ్మీ నాకు అది కొను, ఇది కొను, అది కొను, ఇది కొను, సరే మమ్మీ ఇది వద్దు అలా గోల్ చేశాడనమాట. సో కొన్ని టాయ్స్ అయితే కొన్ని ఇచ్చేసాను తనకి.
ఇదిగోండి, సో ఇవే నేను చెప్పాను కదా మీకు హోమ్ నీడ్స్ సంథింగ్. ఇంకా చాలా ఉన్నాయి. ఫుడ్ లోపల చాలా ఉన్నాయి చూడండి. టాప్స్ ఏం కావాలన్నా దొరుకుతున్నాయి. బెడ్ కవర్స్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఏదైనా కూడా స్టార్టింగ్ 100 రూపీసే. అంటే హోమ్ నీడ్స్ కావచ్చు, ఏదైనా సరే చాలా వరకు అన్నీ స్టార్టింగ్ ఏదైనా 100 రూపీస్ అలా ఉన్నాయి. ఇదిగోండి ఈ జ్యువెలర్స్ అయితే ఏది తీసుకున్నా ఒకటి 100 అని చెప్పారు. ఇక్కడ మా తమ్ముడు బాణాలు వేస్తున్నాడు. బాణం ఒక్కటి కూడా పడలేదన్నమాట. అందుకే ఇద్దరు నవ్వుకుంటున్నాం. అక్క ఈరోజు నేను కూలర్ తెచ్చేస్తాను చూడన్నాడు. అలా కొట్టంగానే ఒక్కటి కూడా తగలలేదు. వెనక్కి తిరిగి నవ్వుతున్నాడు. సెకండ్ వన్ పడింది కానీ, సో 5 ఒకేసారి పడాలంట. ఇదేమో 50 రూపీస్ అనమాట. సో అలా ఆడేశాడు. ఆడేసిన తర్వాత మళ్ళీ గ్లాసుల్ని కింద పడేసేది ఏదో బాల్ ఆడాడు అనమాట. బాల్ కూడా చూడండి, ఆడడం రాకపోయినా సరే మా వాడు నేను ఆడతానంటాడు. ఫస్ట్ బాల్ అయితే కొట్టేశాడు. అవి 5 బాల్స్ ఉంటాయి. 5 బాల్స్ చేస్తే ఒక టెడ్డీ బేర్ గిఫ్ట్ అనమాట. 100 రూపీస్ అది. మా వాడు పెద్ద కొట్టే వాళ్ళగా చూడండి, కింద బాల్ పడేసి అలా కాదు ఇలా వేయాలని చెప్తున్నాడు. సో అది కాసేపు ఆడేశాడు. ఆడేసాక కన్నయ్య కోసం వెళ్ళామన్నమాట. ట్రైన్ రైడ్ ఏదో ఉంటే అది ఎక్కిచ్చేసాను, అది ఎక్కేసాడు అనమాట. సో అలా ఆడుకునేసాడు. ఆ ట్రైన్ రైడ్ అయిపోయిన తర్వాత వాటర్ రైడ్ బోట్లో ఎక్కుతా మమ్మీ అన్నాడు. సరే అది కూడా ఎక్కిచ్చేసాను తనకి, బట్ రాలేదు. ట్రై చేశాడు కానీ అలా కూర్చొని ఉండిపోయాడు. అంటే దాన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి తనకు తెలియదు, పాపం చిన్న పిల్లోడు కదా ఇంకా. సో లేదు నేను ఎక్కుతా మమ్మీ అంటే సరే అని ఎక్కిచ్చేసాను. అది 5 మినిట్స్కి 100 రూపీస్ అనుకుంటా. సో అలా ఆడుకున్నాడు కాసేపు.
దాని తర్వాత వెంకీ ఏమో ఇంకో రైడ్ ఎక్కేశాడు. నేను కన్నయ్య వెంకీ కలిసి ఇంకో రైడ్ ఎక్కాము. ఆ రైడ్ తర్వాత ఉంటుంది చూడండి. అది మాత్రం ప్లీజ్ పిల్లలతో ఎక్కకండి, చాలా డేంజరు. నేనైతే చాలా భయం వేసేసింది. ఇదైతే మా బ్రదర్ ఎక్కాడు కానీ మేము ఎక్కలేదు. ఇంకొకటి ఎక్కాము, అది చాలా డేంజరు, పిల్లలతో కేర్ఫుల్. ఇక్కడికి వెళ్ళిన ఇలాంటిది మాత్రం అవాయిడ్ చేయండి, కన్ఫామ్గా అవాయిడ్ చేయాలి పెద్దవాళ్ళైనా సరే. ఇంకా రైడ్లన్నీ అలా తిరిగేసి ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి మమ్మల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. Thanks for watching.